నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఆర్టీసీ సుబ్బారావు ప్లాట్ల యాజమాన్లు అధైర్యపడవద్దని, వారికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్, పశ్చిమ ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి ప్రత్తిపాటి శ్రీధర్, టీడీపీ సీనియర్ నాయకులు మైలవరపు కృష్ణ స్పష్టం చేశారు. బుధవారం మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్, పశ్చిమ ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి ప్రత్తిపాటి శ్రీధర్, టీడీపీ నాయకులు మైలవరపు కృష్ణ కూటమి నేతలతో కలిసి నలభై ఐదవ డివిజన్ జోజినగర్లోని నలభై రెండు ప్లాట్ల బాధితులకు సంఘీభావం తెలిపి అండగా ఉంటామన్నారు. ఈ సందర్భంగా బాధితులు తమ గోడను వెళ్లబోసుకున్నారు. మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ మాట్లాడుతూ గతంలో విశాఖ, హైదరాబాద్ లాంటి నగరాల్లో పేదలను మోసం చేసే సంస్కృతి ఉండేదని, అలాంటి నీచ సంస్కృతి విజయవాడ నగరంలో కూడా మొదలైందన్నారు. పేదలు, మధ్యతరగతి ప్రజలు చెమటోడ్చి ప్లాట్లు కొనుగోలు చేసుకుని ఇళ్లు నిర్మించుకొని నివాసం ఉంటుంటే కొంతమంది వ్యక్తులు రాజకీయ ముసుగులో పేదల ఆస్తిని దక్కించుకోవాలని అడ్డదారులు తొక్కుతున్నారని, కూటమి ప్రభుత్వం అక్రమార్కులను ప్రోత్సహించదన్నారు.
జీవిస్తున్న వాళ్ళు, వాళ్ళు ఆటో డ్రైవర్లు, అరటికాయలు అమ్ముకునేవాళ్ళు, ఇంట్లో పేపర్ వేసుకొని జీవించేవాళ్ళు. ఇరవై సంవత్సరాలు, పదిహేను, దాదాపు పద్దెనిమిది సంవత్సరాల క్రితం మసీద్ అని వాడికి అదే పని, ఎక్కడ స్థలాలు ఉంటే అక్కడ ఆక్యుపై చేయటం, ఈ రకంగా ప్రజల్ని మోసం చేసి కోట్లాది రూపాయలు సంపాదిస్తాం అని అలవాటైన పని. వీళ్ళకి చదువు లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళకి, తీసుకున్న వాళ్ళకి ఎవరు తెలియదు బాబు వీళ్ళకి. నేను రెండుసార్లు ఎమ్మెల్యే చేశా, మరి మన టైంలో ఇట్లా ఎక్కడా జరగలేదు. ఈ అనవాయితీ హైదరాబాదు, విశాఖపట్నంలో భూ కబ్జాదారులు ఎక్కువైపోయారు. విజయవాడలో కూడా ఈ మధ్యకాలంలో గత నాలుగైదు సంవత్సరాల నుంచి చూస్తుంటే కొన్ని చోట్ల ఇటువంటివి జరుగుతున్నాయి. పశ్చిమ నియోజకవర్గం అంటే పేద మధ్యతరగతి ప్రశాంతమైన వాతావరణం ఉన్న నియోజకవర్గం. దాన్ని రెండు ఎకరాల పదిహేను సెంట్లు సైట్ ఇది అమ్మి పద్దెనిమిది సంవత్సరాలు పైన అయిపోయింది. ఇవాళ వచ్చి వాళ్ళు.